Praise the lord. నిత్య ఆశ్రయదుర్గమైన యెహోవా స్తుతి నందును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తన గ్రంథము 73వ కీర్తన 26వ వచనం ఈ విధంగా ఉంది. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన శరీరము క్షీణించిపోవచ్చు, హృదయం కూడా క్షీణించిపోవచ్చు, కానీ సర్వశక్తుడైన యెహోవా నిత్యము మీ హృదయమునకు ఆశ్రయదుర్గముగా ఉన్నారు. అంతేకాదు స్వాస్థ్యముగా కూడా ఆయన ఉండి ఉన్నారు. సో మన జీవితంలో మనకు ఎదురవుతున్న బలహీనతలు, సమస్యలు, రకరకాల పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నాం. రకరకాల కొత్త కొత్త బలహీనతలు ఎదురవుతూ ఉన్నాయి. సో మన శరీరం ఆ బలహీనతను బట్టి క్షీణించిపోవచ్చు, మనకున్న ఆ బలమంతా కూడా పోవచ్చు. సో ఏ పరిస్థితి ఏది జరుగుతూ ఉన్నప్పటికీ ప్రభు అంటున్న మాట ఏంటి అంటే, యెహోవా నిత్యము మీ హృదయమునకు ఆశ్రయదుర్గము స్వాస్థ్యమునై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు భక్తుడు తన గొప్ప అనుభవాల్లో నుంచి ఆ మాటలు చెప్తూ ఉన్నారు. ఆసాపు ఈ కీర్తన రాశారు. ఆయన గొప్ప అనుభవాల్లో నుంచి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నా పరిస్థితి ఏదైనా పర్వాలేదు, నా శరీరం క్షీణించిపోయినా నాకు ఏ విధమైన భయం లేదు, ఎందుకంటే యెహోవా నాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, నా హృదయాన్ని నిత్యము కూడా నడిపించేవాడిగా ఉన్నారు, నాకు స్వాస్థ్యముగా ఉండి ఉన్నారు. యెహోవాయే స్వాస్థ్యం, యెహోవాయే ఆయన హృదయ నిత్యము హృదయానికి ఆశ్రయదుర్గము, యెహోవాయే స్వాస్థ్యము. సో ఆసాపు యెహోవాను ఆశ్రయించి ఉన్నాడు. యెహోవాయే స్వాస్థ్యముగా, యెహోవాయే నిత్యమైన తన హృదయమును నిత్యము తనకి ఆశ్రయదుర్గముగా ఉండి ఉన్నాడు. ఒకవేళ ఎవరైనా ఏదో కొద్దిసేపు క్షణం, ఒక క్షణం సహాయం చేయొచ్చు, కొద్దిసేపు క్షణం వారు సహాయం చేయొచ్చు, లేదంటే ఒక నెల 2 నెలలు సహాయం చేయొచ్చు. కానీ దేవుడైన యెహోవా అంటున్న మాట, నిత్యము యెహోవా నీకు ఆశ్రయముగా ఉండి ఉన్నారు, నిత్యము యెహోవా మీకు స్వాస్థ్యమై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే నాన్న సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు నిత్యము మీకు ఆశ్రయదుర్గముగా ఉండి ఉన్నారు, నిత్యము మీకు ఆయన స్వాస్థ్యమై ఉన్నారు. ఇక ఏ పరిస్థితి గురించి మనం భయపడతాం, బాధపడతాం, కంగారు పడతాం? ఆయనే మనకు స్వాస్థ్యమైనప్పుడు, ఆయనే నిత్యము హృదయాన్ని ఆయన ఆశ్రయముగా ఉన్నప్పుడు ఇంకా మనం దేనికి భయపడాలి?
ఆయనే మిమ్మల్ని నడిపించేవారు. ప్రతి విషయంలో మీకు తోడై ఉన్నారు. ఆయన కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంది. ఎన్నడూ ఆయన మిమ్మల్ని విడిచిపెట్టేవాడు కాడు. ప్రార్థించుకుందామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా, మా శరీరము మా హృదయము క్షీణించినప్పటికీ యెహోవా, మీరు నిత్యము మా హృదయమునకు ఆశ్రయదుర్గముగాను స్వాస్థ్యముగాను మీరు ఉండి ఉన్నారు. మా బలహీనతలు, ఎటువంటి బలహీనతలతో ఎవరెవరు బాధపడుతున్నారో క్యాన్సర్ నుండి నజరేయుడైన యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో టీబీ నుండి నజరేయుడైన యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. శరీరంలో ఉన్న సమస్త రుగ్మతల నుండి నజరేయుడైన యేసు నామములో విడుదలని ప్రకటిస్తున్నాను. ఎముకలలో శక్తి, మీ శక్తి, మీ ప్రభావము ఉండునుగాక. ప్రతి బిడ్డలకు మీ కృప వారికి తోడై ఉండునుగాక. వారికి ఉన్న ప్రతి పరిస్థితిలో ప్రభువా మీరు వారికి నిత్యము ఆశ్రయ దుర్గముగాను స్వాస్థ్యముగాను మీరు ఉండి ఉన్నారు. ఎంతోమంది గృహాలు లేక కట్టుకోలేక నలిగిపోతూ ఉన్నారు ప్రభువా. మీరు వారికి స్వాస్థ్యమై ఉన్నారు. మీరు వారికి గృహాలన్నీ కడుతూ ఉన్నారు. దేవా, ఎన్నో గొప్ప కార్యాలు మీరు జరిగించుచూ ఉన్నారు. మీరు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. హ్యాపీ బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకున్న బిడ్డలకు మీ కృప తోడై ఉండును గాక నాయన. అలాగనే కష్టములో, దుఃఖములో, వేదనలో నలిగిపోతున్న బిడ్డలకు గొప్ప ఆదరణకర్తగా మీరున్నారు. గొప్ప నిత్యము యెహోవా మీరు వారిని నడిపిస్తూ ఉన్నారు. మీరు వారికి స్వాస్థ్యమై ఉన్నారు. తండ్రి, నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నిత్యము నాయన వారి హృదయానికి ఆశ్రయదుర్గముగా మీరుండి మీరు నడిపించుచూ ఉన్నందుకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. God be with you. Share చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.